Hi friends, welcome to Padma Home Kitchen.
ఈరోజు పాశం తయారు చేస్తున్నాండి. వినాయక చవితికి అందరు తయారు చేసుకుంటారు కదండి. ఈ పాశం ఎలా తయారు చేయాలో సింపుల్ ప్రాసెస్ తోటి త్వరగా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తారండి. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు చక్కెర, కొన్ని కాజు, కొన్ని కిస్మిస్, కొంచెం కొబ్బరి, కొంచెం యాలకులు, కొంచెం నెయ్యి దీంతో తయారు చేసుకుందాం. ఇంకో ఒక కప్పు గోధుమ పిండి అన్న కదండి, మనం కొంచెం పొడి పిండి ఉంచుకుందాము. మీరు ఈ ప్రాసెస్ తోటి ఎంతైనా పావు కిలో పిండి కావచ్చు, హాఫ్ కిలో పిండి కావచ్చు, మీరు ఎంతైనా వేసుకోవచ్చు అండి. నేను ఒక చిన్న కప్పుతోటి చేసి చూపిస్తున్నా మీకు. దీన్ని బట్టి మీరు ఎన్ని కప్పులైనా వేసుకోవచ్చు. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు చక్కెర చూపించిన కదా, దానిలో వేసుకునేటివి కూడా చూపించిన కదా, దీన్ని బట్టి మీరు ఎంతైనా వేసుకోవచ్చు. చాలామంది బియ్యం పిండితో కూడా చేస్తారు కదండి, నేను ఎప్పుడైనా గోధుమ పిండితోనే చేస్తాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనం మంచిగా గట్టిగా చపాతి ముద్ద ఎట్లా తడుపుకుంటామో అట్లా తడుపుకోవాలండి. తడుపుకున్న తర్వాత చిన్న చిన్నగా బాల్స్ లాగా చేసుకొని చిన్న చిన్నగా మనం ఇట్లా పొడవుగా కూడా చేసుకొని చేసుకోవాలండి. మీకు చేసేటప్పుడు నేను చూపిస్తాను మళ్ళీ. ఇట్లా ఈ ప్రాసెస్లో మనం ఇట్లా గట్టిగా తడుపుకోవాలండి పిండిని. అంటే ఒక కప్పు పిండి మనకు ఒక చపాతి ముద్దంత, 2 చపాతీల ముద్దంత వచ్చింది. మనం దీంతో ఇట్లా మంచిగా ఇట్లా చేసుకోవాలి. చూపిస్తాను మీకు చేసేటప్పుడు చూపిస్తాండి. ఇట్లా పిండి మాత్రము మెత్తగా లేకుండా ఇట్లా కలుపుకోవాలండి. ఇదే ప్రాసెస్లో ఇంత ముద్దల ఒక కప్పు తీసుకున్నా కదా, మీరు 2 కప్పులైనా తీసుకోవచ్చు, 3 కప్పులైనా తీసుకోవచ్చు, 4 కప్పులు. కప్పు ప్రకారం నేను ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు కొలతతో ప్రకారం చూపిస్తే మీకు ఎంత చక్కెర వేసుకోవాలి, ఎన్ని వేసుకోవాలి అనేది మీకు అర్థమవుతుంది కాబట్టి నేను ఇట్లా చూపిస్తున్నాండి, కొంచెం చూపిస్తున్నా. దీన్ని బట్టి మీరు ఎంతైనా ఎక్కువ చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా చిన్న చిన్న బాల్స్ లాగా ఉండ్రాలు చేసుకోవాలి మనం. ఇట్లా మనం కొంచెం ఇట్లా పొడి పిండి ఉంటుంది కదా, ఇట్లా వేసుకుంటా మంచిగా ఇట్లా అనుకుంటా ఇట్లా వేసుకోవాలి. ఇట్లా రౌండ్ చేసుకోవాలి. ఇగో ఇట్లా కొంచెం కొంచెం ఇట్లా చేసుకోవాలి. ఇగో మీకు ఇట్లా రాలేదనుకో ఇట్లా బాల్స్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా చేసుకోవాలి. ఇట్లా ఈ పొడవుగా కూడా మీకు చేతిలో రాలేదనుకో ఇట్లా అనుకొని ఇట్లా చిన్న చిన్నగా రెండు చేసుకొని కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇట్లా చేయితోటే చేస్తాను, ఇట్లా ఇట్లా చేస్తాను. ఇట్లా మనం పొడిపిండి అనుకొని ఇట్లా అనుకుంటా చేసేసుకోవాలి. ఇట్లా మీకు ఒక హాఫ్ అన్ అవరు, ఒక గంట సేపు మంచిగా ఇట్లా కూర్చొని మంచిగా నిదానంగా ఇట్లా చేసుకొని ఒక 10 నిమిషాలు మంచిగా చేసుకున్న తర్వాత మనము ఒక 10-15 నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి ఆరితే మంచిగా ఒకటికొకటి అంటుకోకుండా మంచిగా వస్తుందండి పాశం. చూడండి, మనం ఇవి చేసేటప్పుడు మీకు చూపించిన కదా, ఉండ్రాళ్ళు ఎట్లా చేసుకోవాలో, తాలకాలు ఎట్లా చేసుకోవాలో మీకు చూపించిన కదా. ఒక కప్పు పిండితోటి ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదండి ఇవి తయారు చేయడానికి. మీరు మంచిగా ఒక పావు కిలో పిండి తీసుకున్నారనుకో, మంచిగా ఒక గంట సేపు ఫ్యాన్ కింద కూర్చొని ఇవి తయారు చేసుకొని ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకున్న తర్వాత మీరు పాశం రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. ఒక 10 నిమిషాలు ఆరబెట్టినండి చేసినాక ఒక 2 స్పూన్ల నెయ్యి వేద్దామండి. 2 స్పూన్ల నెయ్యి వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇవి బాదము, కాజు, కిస్మిస్ ఫ్రై చేసుకుందాం నెయ్యిలో. ఇప్పుడు ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి తీసేద్దాం. నెయ్యి 2 స్పూన్లు వేసినండి. ఇప్పుడు దీంట్లో 2 గ్లాసులు వాటర్ వేద్దామండి. ఒక కప్పు మనం గోధుమ పిండి తీసుకొని తయారు చేసుకున్నాం కదండి, 2 గ్లాసుల వాటర్ వేసేసినండి. మీరు కొంచెం పొడి పిండి గిట్ట వేసుకోవాలనుకుంటే ఇంకో కొన్ని వాటర్ ఇట్లా వేసుకోవాలండి. ఈ వాటరు మంచిగా మరగనిద్దామండి. పాలు లేకుండా మీకు టేస్ట్గా ఎలా చేసుకోవాలో తొందరగా, పాలతోని ఒక రోజు మాత్రమే నిలువ ఉంటుందండి. 2 డేస్ అయినా కానీ ఖరాబ్ కాకుండా ఉంటుందండి పాయసము. ఇప్పుడు తొందరలో వినాయక చవితి వస్తుంది కదండి, మీకు కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళైనా ఈ పాశం రాని వాళ్ళైనా చూసి నేర్చుకుంటారండి, మంచిగా ఉంటుంది. చూడండి, వాటర్ మంచిగా మరుగుతున్నాయి కదండి. ఒక కప్పు మనం చేసుకున్నాం కదా, ఒక కప్పుకు ఒక కప్పు చక్కెర అండి. ఒక కప్పుకు 2 గ్లాసుల వాటర్ వేసిన కదండి. మీరు 2 కప్పులు తీసుకుంటే 4 గ్లాసుల వాటర్ వేసేయాలి. ఇప్పుడు ఈ చక్కెర కొంచెం మరిగిన తర్వాత, కొంచెం ఇది కరిగిపోయిన తర్వాత మనం అవి వేసేసుకుందామండి. ఇప్పుడు చక్కెర కరిగిపోయింది కదండి. మనము ఒక కప్పు పిండితోటి కరెక్ట్ ఒక కప్పు అయినాయండి ఇవి. ఒక కప్పు పిండికి ఒక కప్పు అయినాయి. మీరు కూడా ఇట్లా సన్నగా ఇట్లా మంచిగా చేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఎంత రాని వాళ్ళైనా ఇట్లా చేసుకోవచ్చండి. నేను అన్ని కొలతలు కరెక్ట్ చెప్తున్నా మీకు. నేను ఎప్పుడు చేసినా ఇట్లా కొలతలు లేకుండానే అంజాదతోటి చేస్తా, మీ కొరకు కొలతలు చూపిస్తున్నా. మీకు తెలియదు కదండి ఎంత వేసుకోవాలి ఏందని, తెలియని వాళ్ళు ఉంటే ఈ కొలతల ప్రకారం చేసుకుంటే కరెక్ట్ వస్తుందని కొలతలు చూపిస్తున్నా. నేను ఎప్పుడు చేసినా కానీ అంజాదతోటి చేస్తాండి. ఇప్పుడు మనం అది పొడిపిండి వేసుకుంటే ఈ ఉండ్రాలు చేసినాం కదా, ఇది ఉడికి చిక్కగా అయిపోతుందండి. ఉడికిన తర్వాత చిక్కగా అయిపోతుంది. లేదు మీకు చిక్కగా కాలేదు ఇట్లా పలచగా ఉందనుకో, అదే పిండి ఇంకో కొంచెం మీరు వాటర్లో కొంచెం కలిపి పోసుకోవచ్చు. కొంచెం అంత గింతంత పిండి మీకు పలచగా అనిపిస్తే ఈ చిక్క పడతలేదు ఇంకా పలచగా అయిపోయింది వాటర్ ఎక్కువైనాయి అనే భయం మీకుంటే అట్లా పిండి కొంచెం పోసుకొని కూడా మీరు చిక్క చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఏం వేయను, దీనికే చిక్క అయిపోతుంది చూడండి. మరిగిన తర్వాత చిక్క అయిపోతుంది. మీరు ఏదే కొలతల ప్రకారం చేస్తే ఏది ఎక్కువ కాదు, వాటర్ ఎక్కువ కాదు, ఏది ఎక్కువ కాదండి. ఇప్పుడు మనం ఇది ఒక 10 నిమిషాలు అట్లా ఉడకనిద్దాం. చూడండి మనం వేసి ఒక 2-3 నిమిషాలు అయిపోయింది. ఎట్లా చిక్కబడుతుంది చూడు, ఇట్లా మొత్తం అవన్నీ ఉడికేసరికి ఇంకా చిక్క అవుతుందండి. ఇప్పుడు మనం కొంచెం కట్ చేసుకున్న కొబ్బరి, ఇప్పుడు కొంచెం తురుముకున్న కొబ్బరి, లాస్ట్లో మనం ఇలాచి పొడి వేసుకుందాం. ఇంకొంచెం ఉడకాలి కదండి. ఇదే ప్రాసెస్లో మీరు చేయండి, చాలా బాగుంటుందని మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఇంకొక 10-15 నిమిషాలు మనం ఉడికిస్తే చిక్కగా అయిపోతుందండి. ఇప్పుడు మనం వేసినప్పుడు ఎట్లుండండి, వాటర్ లాగా ఉండే. ఇప్పుడు ఎట్లయింది, ఒక 5 నిమిషాల తర్వాత ఇంకో 5-10 నిమిషాలు మనం ఉడికించిన మనకి చిక్కగా అయిపోతుంది. చూడండి ఎంత బాగా అయింది చూడండి. మనం ఎంత పలచగా ఉండే మనం పెట్టినప్పుడు ఇట్లా మీడియంలో పెట్టుకోవాలన్నమాట. హైలో కూడా పెట్టుకోవద్దండి. హైలో పెట్టుకుంటే ఎసరంతా తొందరగా గుంజుకపోయి అడుగు పట్టినట్టు అవుతుంది. మనం అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటా ఇట్లా సిమ్లో పెట్టుకుంటే అదే మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకుందాం. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది రాదు ఎట్లనో ఏందని బాధపడకండి, ఇది చూస్తే మీకే అర్థమైపోతుంది. ప్రతి కొలత ప్రకారం సేమ్ మీకు ఎట్లా చూపించిన అట్లనే చేయండి.
ఇప్పుడు ఈ ఇలాచి పౌడర్ వేసినాక కొద్దిసేపు ఒక 2-3 నిమిషాలు ఊకుందామండి. ఊకున్న తర్వాత మనం కాజు బాదం వేసేసుకుందాం. చూడండి, ఈ మాత్రం చిక్కబడ్డదంటే ఉండ్రాల పాయసం రెడీ అయినట్టే. ఇట్లా మీకు డౌట్ అనిపిస్తే ఇది ఒకటి తీసుకొని ఇట్లా అని చూస్తే మెత్తగా అయిపోయిందా లేదని తెలుసుకోవచ్చు. నాకైతే ఇట్లా చిక్కబడ్డదంటే రెడీ అయిపోయిందని అర్థమవుతుంది. ఇప్పుడు మనం కిస్మిస్ కాజేసేసుకుందాం. ఉండ్రాల పాశం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి. చిన్న లైకే కదండి నేను అడిగేది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దామండి. ఇది తర్వాత చల్లారినాక మళ్ళీ చిక్కగా అయిపోతుంది. స్టవ్ ఆపేద్దాం. ఈ మాత్రం ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి.
ఈ ఉండ్రాల పాశం తయారు చేయంగా మీరు చూసిరు కదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరొకరికి షేర్ చేయండి, మర్చిపోకండి. నా వీడియో చూసిన వాళ్ళందరికీ మీ అందరికీ ధన్యవాదాలండి. మీరు కూడా తయారు చేయండి, తయారు చేసి టేస్ట్ చూడండి.